అమ్మా నమస్తే, మీ పేరు?
తుంపల నాగమణి, తాడేపల్లిలో ఉంటున్నాం. మా తేలప్రోలు ఇక్కడే ఉండేది ఇక్కడే.
ఉండేది ఇక్కడే. ఆ!
మా తేలప్రోలు.
హ్మ్. మీ ఓటు ఎక్కడుంది?
ఓటు తేలపోల్లో ఉంది.
అంటే ఏ నియోజకవర్గం వస్తదది?
మాది బాపులపాడు మండలం,
ఆ! గన్నవరందా మీది?
గన్నవరం తాలూకా బాపులపాడు మండలం మాది.
జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనితీరు ఎలా ఉంది? ఒక మహిళగా మీకు ఎట్లా అనిపిస్తుంది? chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు మంచిగా అనిపించిందా? ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
ఇప్పుడే మంచిగా ఉందమ్మా. అన్నీ మాకు అన్నీ బాగానే సమకూర్చాడు.
ఆ!
డ్వాక్రా మహిళలకి బాగా పనిచేశాడు, ఇల్లు ఇచ్చాడు, మాకు అమ్మఒడి వేసాడు.
ఆ! ఆ!
అన్ని పనులన్నీ బాగానే సమకూర్చాడు, బాగానే ఉన్నాయి. జగన్ ప్రభుత్వం బాగుంది, అందుతున్నాయి అమ్మ.
ముఖ్యంగా మహిళల హ్మ్.
దానిలో మటుకు డౌట్ లేదు, అందరికీ అందుతున్నాయి, ఏం భయం లేదు, బాగానే వచ్చినాయి మాకు అన్నీ సమకూర్చాడు.
ఆ! హ్మ్. ఇప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పేదవాళ్ళకి అందుతుందా?
అందుతున్నాయి, అందుతున్నాయి అమ్మ.
హ్మ్.
ఒక్కొక్కరికి ఇప్పుడు 3 సార్లు అయిపోయినాయి, 3 వెళ్ళిపోయి నాలుగోసారి వస్తున్నాయి.
హ్మ్.
పర్వాలేదు, బాగానే ఉంది.
ఆ! మామూలుగా ఎంతొస్తుంది అమ్మ ఒడి పిల్లలున్నోళ్ళకి?
15,000 15,000
15,000 వస్తున్నాయి. ఒకప్పుడు స్కూళ్ళకి పంపియకుండా చిన్న పిల్లల్ని పనులకు పంపించేవారు. ఇప్పుడు అమ్మ ఒడి వచ్చినాంకనే బళ్ళోకి పంపుతున్నారని అంటున్నారు.
బళ్ళోకి వస్తున్నారు.
నిజమేనా అది?
అది నిజమేనమ్మా.
అప్పుడెలా ఉండేది ఒకప్పుడు?
అప్పుడు మరీ పనులకి వెళ్ళిపోయి పిల్లల్ని పనులకి వేసుకెళ్ళిపోయి వెనకాల వేసుకొని తిప్పుకునేవాళ్ళు పెద్దోళ్ళు.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక లైన్లో నిలబడాలి, పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తులు బాగోవాలి అనుకుని శుభ్రంగా బడికి పంపిస్తున్నారు. భోజనాలు కూడా బాగా పెడుతున్నారు ఇప్పుడు.
ఆ!
పొద్దున్నే పాలు గుడ్డు ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు.
ఆ! ఆ!
అన్నిటికీ బాగా సౌకర్యం బాగుంటున్నాయి. పిల్లలు కూడా బాగున్నాయి అని చెబుతున్నారు. భోజనం కూడా బాగానే ఉంటుంది. కూరలు కూడా మంచిగా పెడుతున్నారంట. వారానికి ఒకసారి చికెన్ పెడుతున్నారంట.
ఆ!
బాగానే ఉన్నాయి, బాగానే ఉందంట, పర్వాలేదు.
వారానికొకసారి చికెన్ పెడుతున్నారు. హ్మ్.
అది ఆయన చేసినప్పుడు బాగానే చేశాడు. కాకపోతే కొంతమందికి చేయని నచ్చని వాళ్ళు నచ్చలేదు.
హ్మ్.
రెండు ప్రభుత్వాలు బాగానే ఉన్నాయి. కాకపోతే ఈయన ఎక్కువ భరోసా ఇచ్చాడు, అది తేడా.
ఎవరు జగన్ గారా?
అది అది ఆయన మట్టుకు కొంత తక్కువగా చేశాడు.
ఆ!
అది ఆయన చేశాడు, చేయలేదని అంటలే. ఆయన మంచి పనులు చేశాడు.
హ్మ్.
గవర్నమెంట్కి బాగానే అందుబాటులో రేషన్ టోర్ బియ్యం ఇచ్చినప్పుడు ఆయన కూడా బాగానే అందించేవాడు, అన్నీ వచ్చాయి.
హ్మ్. ఆ!
ఇప్పుడు కొన్ని రావట్లా, అది
ఆ! ఇప్పుడు జగన్ గారి హయాంలో అన్నీ వస్తున్నాయా కరెక్ట్‌గా?
అన్నీ రావు, అన్నీ రావట్లేదు.
హ్మ్.
కానీ ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు.
హ్మ్. ఇంటింటికి వచ్చిస్తున్నారు.
అప్పుడు స్టోర్లో ఇచ్చేవాళ్ళు.
ఆ!
అప్పుడు అన్ని కందిపప్పు, చింతపండు అన్ని రకాలు ఇచ్చేవాడు chandrababu నాయుడు ఉన్నప్పుడు.
ఆ! అప్పుడు chandrababu గారు ఉన్నప్పుడు రేషన్‌లో ఏమేమి ఇచ్చేవారు మామూలుగా మీకు గుర్తున్న వాటికి?
గుర్తున్న వరకు కందిపప్పు ఇచ్చేవాడు, నెయ్యి ఇచ్చేవాడు, బెల్లం ఇచ్చాడు, నూనె ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు ఆయన కూడా. ఈయన వచ్చినాక అవి పోయినాయి, అవి లేవు.
ఆ!
ఇప్పుడు ఏమున్నాయి, స్టోర్ బియ్యం ఒకటి, కందిపప్పు, పంచదార.
ఆ!
ఆ కందిపప్పు కూడా పంచదార ఎప్పుడు వస్తుంది, కందిపప్పు కూడా ఎప్పుడన్నా ఒకసారి ఇస్తున్నారు. అది కాకపోతే కొన్ని తగ్గుతున్నాయి. ఈయన డబ్బులు పెట్టుబడి పెడుతున్నాడు, ఆయన వస్తువులుగా ఇచ్చాడు.
ఆహా!
అది
ఈయన డబ్బులు పెట్టుబడిగా ఇచ్చేస్తున్నాడు లేడీస్.
ఈయన డబ్బులు
నేరుగా ఆ మహిళల అకౌంట్‌లోకే ఎళ్తున్నాయి అంటున్నారు.
వెళ్తున్నాయి.
మీకు వస్తున్నాయా అట్లా?
వచ్చినాయండి, వచ్చినాయి.
హ్మ్.
ఆయన ఇచ్చినవి ఏంటంటే అట్ట వచ్చాయి కాదు, అది తేడా ఏమి లేదు.
ఆ!
ఆయన చేశాడు బాగానే,
హ్మ్.
ఆయనే చేశాడు.
ఆయనే తప్పు పట్టేది లేదు.
హ్మ్.
ఆయన చేసినవి చేశాడు, మయ్యాన్ని నొక్కేవాళ్ళు నొక్కారు ఆయన ఇచ్చిన.
హ్మ్.
ఈయన అలా కాదు, ఈయన నేరుగా ఇస్తున్నాడు.
ఆహా! ఆయన చేసిన మధ్యలో ఉన్న వాళ్ళు రాకుండా చేశారన్నట్టు.
రాకుండా చేసేవాళ్ళు ఆయన ప్రభుత్వంలో
ఆ! ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో నేరుగా ఎవరు మధ్యవర్తిత్వం లేకుండా మీకు పడుతున్నాయి.
లేకోకుండా నేరుగా ఇచ్చేస్తున్నాడు, ఈయన అకౌంట్లో పడుతున్నాయి. అది తేడా.
అది మేలు జరిగింది మీకు.
అది
ఇప్పుడు డ్వాక్రా మహిళలకు ఎవరున్నప్పుడు బాగా జరిగిందమ్మా?
డ్వాక్రా మహిళలకి మట్టుకు ఇప్పుడు ఈయన వచ్చినాకే బాగా జరిగిందండి.
ఎవరు జగన్ గారున్నప్పుడా?
జగన్ గారు వచ్చినాకే ఒక్కొక్కళ్ళకే 25,000 గూపుకొచ్చి 25,000 ఇప్పుడు 4 సార్లుగా రుణమాఫీలు అయిపోయినాయి.
ఆ!
సున్నా వడ్డీ పడింది.
హ్మ్.
మామూలుగా బంగారం రుణమాఫీ అయింది.
ఆ!
అన్నీ బాగున్నాయి. వ్యవసాయాలు చేసేవాళ్ళకే పడినాయి డబ్బులు, బాగానే పడినాయి.
ఆహా! వాళ్ళకి కూడా పడ్డాయి. హ్మ్.
పడినాయి.
హ్మ్.
అప్పుడు ఆయన ఉన్నప్పుడు అయ్యి ఇవ్వలేదు కదా.
ఆ!
ఈయన మామూలుగా ఇచ్చే వాటికి పింఛని అని అయ్యని ఇయ్యని ఇచ్చేవాడు ఆయన.
ఆ!
ఈయన అట్టగాదుగా పెంచుకుంటా వచ్చాడు.
ఆ!
ఈయన ఆయన ఇస్తానన్న నిదానంగా పెంచుకుంటూ వచ్చాడు.
కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వచ్చారా?
ఈయన ఇస్తానన్న ఆమె చెల్లిచ్చాడు.
హ్మ్. ఆ!
ఆయన ఇస్తాననేవాడు ఇవ్వకుండా చేసేవాడు.
ఆ!
అలా ఉంది ఆయన పైత్తు.
ఇప్పుడు ఒంటరి మహిళలకు గాని పింఛన్లు ఇవన్నీ వస్తున్నాయా ఇక్కడ?
వస్తున్నాయండి, పర్వాలేదు, అన్నీ బాగున్నాయి.
హ్మ్. మొత్తానికైతే ఇప్పుడు జగన్ గారి పరిపాలన మీకు నచ్చిందా?
అది నచ్చింది, నచ్చింది.
హ్మ్. మీకు నచ్చింది. మరి మళ్ళీ ఇప్పుడు ఈసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు? మళ్ళీ జగన్ గారే రావాలనుకుంటున్నారా?
ఈయన మళ్ళీ జగనే రావాలనుకుంటున్నాం.
హ్మ్. ఎందుకనమ్మా?
పత్తిలో ఏది మళ్ళీ చేసిన పనులు ఆక్కోకుండా మళ్ళీ రన్నింగ్ అవుతాయి అని.
హ్మ్.
అది
ఇప్పుడు మీ దగ్గర ఏమన్నా అభివృద్ధి గాని గన్నవరంలో ఏదైనా అభివృద్ధి గాని పనులేమన్నా ఉన్నాయా ఇప్పటి వరకు? అంటే దీనివల్ల ఈ నీళ్లు మాకు రావాలి, లేకుంటే కొన్ని పనులు జరగాలని ఏమన్నా ఉన్నాయా?
ఏమున్నాయండి, చేసినవి కొంతమంది ఇల్లు కట్టేశారు, ఇచ్చినవన్నీ మాకేసి మాకు ఇచ్చినయ్యే ఆగినాయి.
హ్మ్. ఓకే.
ఆ ఒకటే ఆగినాయి. అన్నీ కొదమ వాళ్ళవి మొత్తం ఏరవెల్లి, అంపాపురం అటు అన్నీ మొత్తం కట్టేశారు, ఇల్లు కట్టేశారు.
ఇల్లు కట్టేసారా? ఆ!
మా
అక్కడ ఒక ఇల్లు కట్టడానికి ఎంతిచ్చారు వాళ్ళు మామూలుగా? అంటే వాళ్ళే కట్టిచ్చారా? లేకుంటే ఏమన్నా డబ్బులిచ్చారా?
వీళ్ళు డబ్బులు కొంత ఇచ్చారండి, 1,80,000 వీళ్ళు ఇచ్చారు, సరుకులు ఇచ్చారు, సిమెంట్ ఇచ్చారు, సొవ్వు ఇచ్చారు, ఇసుక ఇచ్చారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఈ కదమయన్నీ ఇక మన చేతి వేసుకొని చేసుకుంటామే.
హ్మ్. ఆ!
అలా కట్టుకున్నారు, బాగానే చేశారు పనులు, కట్టుకున్నారండి, బాగానే ఉన్నాయి ఇళ్ళన్నీ బాగున్నాయండి.
ఇల్లులైతే కట్టుకున్నారు. బానే ఉన్నాయా అవి? హ్మ్.
బాగున్నాయి.
హ్మ్.
అప్పుడు ఈయన chandrababu నాయుడు ఇస్తానన్నాడు, ఇల్లు ఇచ్చాడు.
ఆ!
మరి అటు అన్నీ అటు మా అదే ఏదో కేసు అండి జగ్గయ్యపేట అటు కేసు అన్నీ ఒక్కొక్కరి దగ్గర 1,25,000 25,00,000 25,000 కాడికి అట్టా తీసుకున్నాడు.
ఆ! ఏది chandrababu నాయుడు గారి ప్రభుత్వంలోనా?
50,000 ఇల్లు ప్రభుత్వంలో ఇల్లు కట్టిస్తామని.
ఆ! ఆ! ఆ!
మరి అప్పుడు ఆ డబ్బులు తీసుకున్నాక ఈయన వాడిపోయాడు. మరి ఆయన ఇల్లు ఇవ్వలేదు,
ఇల్లు కట్టిద్దామని డబ్బులు తీసుకొని కట్టియలేదు. ఆ!
కట్టారు పూర్తయినాయి, కానీ ఈయన రాలేదు కాబట్టి అవి ఆగిపోయినాయి.
ఆ! ఆ! ఆహా!
అలా అట్ట అయిపోయినాయి.
అట్లా.
మరి ఈయన ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇల్లేమో అన్న మాట రాలా, అలా వచ్చింది.
హ్మ్. ఆ!
మరి అది
డబ్బులివ్వకుండా పూర్తిగా ఇచ్చేస్తున్నారన్నట్టు.
ఇచ్చేసాడు. లేదు రావాల, వాళ్ళు ఇబ్బంది పడిపోయారు కదా మరి అప్పుడు.
హ్మ్. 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 ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో బానే ఉందా?
బాగానే ఉంది మరి ఇప్పుడు మట్టుకు. మరి ఈయన చేతికి వచ్చేసినాయి డబ్బులు మనకి.
ఆ!
చేతికొచ్చేసినాయి.
చేతికొచ్చినాయి, నాకే వచ్చినాయి. ఎవరి దాకో ఎందుకు, నాకే వచ్చినాయి.
ఆ! ఆ! వచ్చినాయి.
ఒకసారి 35,000 ఇచ్చాడు, సిమెంట్ కట్టలు ఇచ్చాడు. మేము మరి మేము సగానికి కట్టేసాం ఇల్లు కూడా. మరి రుణమాఫీలు కూడా పడినాయి, సున్నా వడ్డీ కూడా పడింది.
ఆ!
మనోడికి అమ్మ ఒడి పడింది, 3 సార్లు పడిపోయినాయి.
హ్మ్.
బాగానే అందినాయండి మాకు మట్టుకి. అందరికీ మా పక్కంటోళ్ళు అందరికీ పడినాయి. కాకపోతే నాకు 45 సంవత్సరాలకి నాకు రాలే డబ్బులు, రాపోయినా నేను బాధపడలా. అది
మిగిలినయన్నీ వచ్చినాయి కాబట్టి ఓకే.
ఇక నేను ఆటికి ఇదవల ఎంతని మనం తీసుకుంటాం, ఆశపడకూడదు కదా.
<chuckles>
మనకు వచ్చిన దానికి తృప్తి పడాలి. అది మనకు రాలేదని వేరే వాళ్ళని మనం ఇది అవ్వకూడదు.
హ్మ్.
వచ్చినాటికి చాలు సంతోషపడ్డాం. అది అది.
ఇప్పుడు వైఎస్ షర్మిలమ్మ గారు అందులో ఎళ్లారు గదా! సో, జగన్ గారికి ఆపోజిట్‌లో నిలబడ్డారు.
ఏ లేదు లేదు, అంత ఎవరన్నా అనుకున్నా ఈయనే వస్తాడు, ఏం భయపడే పనే లేదు.
దీనివల్ల జగన్ గారు ఓడిపోయే అవకాశం ఉంటదా? హ్మ్. అంతేనా?
అంతే.